అందరికీ నమస్కారం. నాగార్జున వెంకటేశులకు విషాదం, తీవ్ర టెన్షన్లో కుటుంబం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. హైదరాబాద్లోని ప్రముఖ సినీ స్టూడియోలైన అన్నపూర్ణ స్టూడియో అలాగే రామానాయుడు స్టూడియోలపైన జీహెచ్ఎంసీ బల్దియా అధికారులు కఠిన చర్యలు అయితే చేపట్టారు. ట్రేడ్ లైసెన్స్ ఫీజు పేరుతోని భారీ పన్ను ఎగవేతకు పాల్పడుతున్నట్టుగా గుర్తించిన బల్దియా రెండు స్టూడియోలకు నోటీసులు జారీ చేసింది. వ్యాపార విస్తీర్ణాన్ని కావాలని తక్కువగా చూపిస్తూ సంవత్సరాలుగా తక్కువ మొత్తాన్ని ఫీజులు చెల్లిస్తున్న మని వాస్తవాలను అయితే వెలుగులోకి చూసింది. బల్దియా సర్కిల్ 18 అధికారులు చేసిన తాజా పరిశీలనలోని అన్నపూర్ణ స్టూడియోలోని వాస్తవానికి 11.52 లక్షల రూపాయలు ట్రేడ్ లైసెన్స్ ఫీజుగా చెల్లించాల్సి ఉండగా కేవలం 49,000 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్టు బయటపడింది. ఇదే విధంగా రామానాయుడు స్టూడియోస్ అయితే 1.92 లక్షలు చెల్లించాల్సిన స్థానంలోని కేవలం 19,000 రూపాయలు మాత్రమే చెల్లించినట్టు అధికారులు అయితే గుర్తించారు. స్టూడియోలు చూపించిన విస్తీర్ణం కంటే నిజానికి చాలా పెద్దగా ఉండడంతో చెల్లించాల్సిన ఫీజులోని భారీ వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ తప్పుడు వివరాల కారణంగా బల్దియా ఖజానాకు గణనీయమైన నష్టం వాటిల్లుతున్నట్టుగా అధికారులు అయితే స్పష్టం చేశారు. పన్ను ఎగవేతపైన సీరియస్గా స్పందించిన జీహెచ్ఎంసీ పూర్తి స్థాయిలోని బకాయిలు ఫీజులను చెల్లించాలని స్టూడియోలకు అధికారిక నోటీసులు అయితే పంపించింది. స్టూడియోల నుంచి పూర్తి వివరణతో పాటుగా సరైన అసలైన విస్తీర్ణం ఆధారంగా ట్రేడ్ లైసెన్స్ రెన్యూవల్ చేయాలని బల్దియా సూచించింది. అయితే ఈ విషయం బయటకు రావడంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా నువ్వు ఒకటే అనుకుంటున్నారు. అయితే ఇంత పెద్ద మొత్తంలో మోసం చేస్తున్న వీళ్ళని మాత్రం ఏమి చేయలేకపోతున్నారు. కానీ ఓ చిన్న చితక తీసుకుంటున్న లోన్లు కట్టకపోతే మాత్రం పేద రైతుల్ని అందరినీ కూడా నువ్వు బయటికి విసిరేస్తారు, వస్తువులను విసిరేస్తారు అంటూ చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారు. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.